సార్వత్రిక ఎన్నికల్లో ప్రచార భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ముప్పయో తారీఖున వారాహి విజయభేరి అనే జయత్రయాత్ర మొదలుపెట్టారు. అందులో భాగంగా ఉత్తరాంధ్రలో నెల్లిమర్ల, అనకాపల్లి, ఎలమంచిలి, పెందుర్తి నియోజకవర్గాల్లో వారి ప్రచార కార్యక్రమాలు, వారాహి విజయభేరి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాలు విజయవంతం చేయాలని అనకాపల్లి అయితే ఐదో తారీఖున సాయంత్రం ఉంటుంది ఒక రోడ్ షో. రోడ్ షో తర్వాత నెహ్రూ చౌక్లో బహిరంగ సమావేశం. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీ అభ్యర్థులు జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి పొత్తులో భాగస్వామిగా పోటీ చేస్తున్నటువంటి ఈ అనకాపల్లి అసెంబ్లీ స్థానం, అనకాపల్లి పార్లమెంటు స్థానం భారతీయ జనతా పార్టీ కేటాయించబడ్డది. సీఎం రమేష్ గారు పార్లమెంట్ అభ్యర్థులు, వారికి అసెంబ్లీకి వారు మద్దతు ఇస్తూ వారికి ప్రచారం చేయడానికి ఇచ్చేస్తున్నారు. వారు చేస్తూ వచ్చినటువంటి సందర్భంగా వస్తున్న సందర్భంగా ఈ పబ్లిక్ మీటింగ్ని ఒక విజయవంతమైనటువంటి విజయభేరిగా ముందుకు తీసుకెళ్లాలని నాలుగో తారీఖున నెల్లిమర్ల, ఐదో తారీఖున అనకాపల్లి, ఆరో తారీఖున ఎలమంచిలి, ఏడో తారీఖున పెందుర్తి నియోజకవర్గంలో ఈ సమావేశాలు ఉంటాయి. ఈ సమావేశాలు పొత్తులో భాగస్వామి అయినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన సంయుక్తంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది మొదట విడత ప్రచార కార్యక్రమాలుగా రూపొందించబడ్డది. దీని తర్వాత తదుపరి కార్యక్రమాలు బీజేపీ అగ్రనాయకత్వం నుంచి కూడా అధినాయకులు వస్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రచార కార్యక్రమంలో మళ్ళీ భవిష్యత్తులో వారు కూడా వచ్చే ఆలోచనతో ఉంది. అవి త్వరలోనే మీకు కూడా తెలియపరుస్తాం. ఈ కార్యక్రమాన్ని అన్ని వర్గాల ప్రజలు, కార్మికులు, రైతులు, వ్యాపారులు, ఉద్యోగస్తులు, యువత అందరూ కూడా వచ్చి, మహిళా సోదరీమణులు అందరూ కూడా వచ్చి, వ్యవసాయ కూలీలు అందరూ వచ్చి విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నా.
ఏ ఏ సమస్యలు
ఇక్కడ అనకాపల్లి సమావేశం వరకు అనకాపల్లి స్థానిక సమస్యలు మీద స్పందిస్తారు. అదే కాకుండా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో, పోలవరం లాంటి సమస్య, రాజధాని లాంటి సమస్య, అదేవిధంగా మనకి రైల్వే జోన్ సమస్య విషయంలో, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, వివిధ ప్రభుత్వ వైఫల్యాలు ఏవైతే జరుగుతున్నాయో వాటి మీద స్పందిస్తారు. స్థానికంగా ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్యల మీద తప్పనిసరిగా వారు స్పందిస్తారు.